రెండు సేమ్ pronounsation వచ్చే వెజిటేబుల్స్ తోటి నేను ఈరోజు పకోడీ చేశానండి. మీకోసం, మా పిల్లల కోసం, మా ఇంట్లో వాళ్ళ కోసం. చూడండి ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా అంతే బాగున్నాయి. టెక్స్చర్తో పాటు టేస్ట్ కూడా సూపర్ టేస్టీగా ఉన్నాయి. మీరు ట్రై చేయండి, బాగున్నాయి. ట్రై చేశాక నాకు కామెంట్స్లో పెట్టండి ఎప్పటిలాగా. ఇంకా పకోడీ అయితే సూపర్గా వచ్చింది. ఈ రెండు వెజిటేబుల్స్ వేసి చేశాను అనమాట, క్యాప్సికము, క్యాబేజ్. ఇంకా ప్రాసెస్, ఇంగ్రీడియంట్స్ పూర్తిగా చూసేద్దాము, వీడియోలోకి వచ్చేద్దాం రండి. ఇంకా క్యాబేజ్ ఒక చిన్న ముక్క, ఒక 100 గ్రామ్స్ అంత ముక్క తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసుకున్నాను. ఒక్క 2 ఉల్లిపాయలని ఇలా పొడవుగా కట్ చేసుకున్నాను. ఒకే ఒక క్యాప్సికమ్ని తీసుకొని ఇది కూడా 3 పొడవు పొడవుగా కట్ చేసి పక్కన పెట్టేసుకొని, ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దానిలో ఇవన్నీ వేసేసుకొని నీట్గా, ఇంకా దాంట్లో ఇప్పుడు ముందుగా నేను సాల్ట్ వేసుకుంటున్నాను. ఇలా ఒక్కసారి ఇలా మిక్స్ చేసుకుంటే అన్నీ మిక్స్ అయినట్టు ఉంటుంది కదా. సాల్ట్ తగినంత వేసుకోండి, ఒక 1 స్పూన్ అంత వేస్తున్నాను నేను, ఎక్కువగా అవసరం లేదు, మళ్ళీ కసం అయిపోతుంది, తినలేము. ఇంకా వేసేసుకొని దాంతోపాటు ఇది వెల్లుల్లి కారం అన్నమాట. వెల్లుల్లి ప్లస్ కారం వేసి 1 స్పూన్ కారము, ఒక గర్భం వెల్లుల్లి వేసి మిక్సీ పట్టాను. ఈ పౌడర్ని కూడా వేసుకుంటున్నాను. వెల్లుల్లి వేసాం కాబట్టి ముద్దలా ఉంది. ఇది కూడా వేసుకొని చక్కగా ఒక్కసారి మిక్స్ చేసుకుందాము కలిసేంత వరకు. ఉప్పు కూడా ఈ పౌడర్కి పట్టాలి కదా, అందుకు ఇవన్నీ కలిసేలాగా ఇలా ఒత్తినట్టు కలుపుకుంటే వాటర్ రిలీజ్ అవుతుంది. మన పిండికి వాటర్ ఎక్కువగా అవసరం లేకుండా ఈ వాటర్తోనే సరిపోతుంది. శనగపిండి ఒక 1 కప్ అంతా, ఏ కప్ అయినా తీసుకోండి. 1 కప్పు శనగపిండి, పావు కప్పు బియ్యం పిండి వేసేసుకొని చక్కగా ఇలా వాటరు తడిపినట్టు వేసుకోండి, మరీ పోసేయొద్దు, లూజ్గా మిక్స్ చేయొద్దు. ఎప్పుడైనా మన క్రంచీ పకోడీ కావాలంటే మాత్రం పిండిని ముద్దలా కలుపుకోండి, మరీ లూజ్గా కలిపేస్తే అలా క్రంచీగా రాదు. ఇలా కలిపి పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని మన పకోడీని వేసేసుకుందాము. ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకుంటున్నాను. ఇంకా విడివిడిగా నిదానంగా పకోడీ ఇలా ఓపెన్ చేసి వేసుకుంటే, ముద్దల్లా వేయకండి, ఇలా విడివిడిగా వేసుకుంటే మన పకోడీ సూపర్ టేస్టీగా, క్రంచీగా, క్రిస్పీగా బాగా వస్తాయన్నమాట. తినేటప్పుడు కూడా అది క్యాప్సికము, క్యాబేజీ అని అస్సలు తెలియకుండా తినేస్తున్నారు మా పిల్లలైతే. అంత టేస్టీగా ఉన్నాయి, అంత బాగా వచ్చాయి. మీరు ట్రై చేయండి. వెజిటేబుల్స్ తినని పిల్లల కోసం ఇలాంటివి కొత్త కొత్తగా ట్రై చేయండి. ఇంకా షాలో ఫ్రై చేస్తే తినలేరు, అందుకే నేను ఇలా డీప్ ఫ్రై చేసి పకోడీలా చేస్తే మా పిల్లలు ఇష్టంగా తింటారు, వెజ్జీస్ కూడా. అందుకే వాళ్ళు తినాలన్న ప్రయత్నంతో ఇలా చేస్తున్నాను, మీకోసం వీడియో తీస్తున్నాను అనమాట.
ఇంకా పకోడీని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని మాత్రమే ఫ్రై చేసుకోండి, అప్పుడు ఈవెన్గా కుక్ అవుతాయి. ఒక చిప్స్ ఉండిపోయింది, ఆఫ్టర్నూన్ చిప్సులు ఫ్రై చేశాను. ఇప్పుడు ఇంకా పకోడీ చేసుకుంటున్నాను. అదే గిన్నెలో వేసుకుందాంలే, ఇంకా వేరే గిన్నె ఎందుకని ఇంకా దానిలోనే వేసేసుకుంటున్నాను. పకోడీ కూడా ఈ కలర్ వస్తే సరిపోతుంది. బ్రౌన్ కలర్లో వచ్చేస్తే మన పకోడీ సూపర్గా రెడీ అయిపోయినట్టే. మిగిలిన పిండిని కూడా వేసేసుకున్నాను. నేను కరివేపాకు వేయడం మర్చిపోయాను. కరివేపాకు ఫ్లేవరు టెక్స్చర్ కూడా సూపర్ ఉంటుంది ఈ పకోడీలో. మీరు వేసుకొని ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.